ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థి ఆయన సర్పంచ్ లెవెల్లోనే బ్రహ్మాండమైన గణనీయంగా గ్రామానికి చేసిన వ్యక్తి. అటువంటి వ్యక్తిని ఆశీర్వదించింది కూటమి. జనసేన పార్టీ తరఫున నిలబడ్డారు అరవింద్ శ్రీధర్ గారు. అలాగే మనకి రెండు ఇంజన్ల ప్రభుత్వం అంటే స్టేట్లో కూటమి రావాలి, సెంట్రల్లో బీజేపీ రావాలి. మన కిరణ్ కుమార్ రెడ్డి గారు అద్భుతమైన వ్యక్తి, మాజీ ముఖ్యమంత్రి, అద్భుతంగా పనిచేసే వ్యక్తి. సో వీరిద్దరి కలయికలో అద్భుతంగా ఉంటుంది. ఈ నియోజకవర్గం బాగుంటుంది, ఈ పార్లమెంటు పరిధి బాగుంటుంది. ఎక్కడికి వెళ్ళినా బడుగు బలహీన వర్గాలు మొత్తం మేమంతా ఈ ప్రభుత్వాన్ని తరిమి కొడతాం. మేము మే పదమూడో తారీఖున అద్భుతమైన ఓటింగ్ ఇస్తామని చెప్తున్నారు. ఓటమి తప్పదు, why not one seventy five. నీకంత భయం ఉన్నప్పుడు, నువ్వు బ్రహ్మాండంగా నువ్వు గెలుస్తావు అనుకున్నప్పుడు నూట డెబ్బై ఐదే మాదే అని చెప్పుకోవాలి. ఏమో అభ్యర్థులను మార్చుకుని నువ్వు అభ్యర్థులు లేకుండా అక్కడ వాళ్ళని ఇక్కడ, ఇక్కడ వాళ్ళని అక్కడ పెట్టి అభివృద్ధి పరంగా గణనీయంగా తగ్గిపోయింది. ఈ రోజున సంక్షేమం దిశగా వెళ్తుంది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అంటున్నారు. సంక్షేమం లేదనేది మొత్తం ప్రజలే చెప్తున్నారు. అన్ని రకాల పథకాల్లో మొత్తం రాష్ట్రం మొత్తం కుదేలైపోయింది. ఇంకొక కొత్త ప్రభుత్వం ఎవరు వచ్చినా పదేళ్ళు కష్టపడితే కానీ ఇది ఒక కొలిక్కి రాదు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు తెలియంది ఏంటంటే పదకొండు లక్షల కోట్ల అప్పు పైనే ఉంది ఇప్పుడు. దీన్ని కట్టడానికి మనం డెబ్బై ఐదు వేల కోట్లు డెబ్బై ఐదు వేల కోట్లు అప్పు చెల్లిస్తున్నాం ప్రతి సంవత్సరం. కాబట్టి ఈసారి రెండు బట్టలు ప్రజల చేతిలోకి వెళ్ళినాయి, ప్రజల చేతిలోకి వెళ్ళినాయి, రైల్వే కోడూరు నియోజకవర్గానికి వెళ్ళినాయి. వాళ్ళు కావాల్సిన ఎమ్మెల్యే అభ్యర్థిని వాళ్ళు అరవింద్ శ్రీధర్ గారికి మేము నొక్కుతాం. అలాగే కిరణ్ కుమార్ గారికి పార్లమెంట్ అభ్యర్థిగా కమలానికి మేము రెండు బటన్లు నొక్కుతాం. ఇది మా విజయం అని చెప్పి వాళ్ళే చెప్తున్నారు.
ఈ మన రైల్వే కోడూరు నియోజకవర్గంలో చూసుకుంటే ఇక్కడ మైనింగ్ జరుగుతూ ఉంది, ఇక్కడ చాలా ఫ్యాక్టరీస్ వచ్చాయి. ఆ ఫ్యాక్టరీస్లో ఇక్కడ వాళ్ళని వర్కర్గా వర్కర్స్గా తీసుకుంటే వాళ్ళకు కూడా ఉపాధి వస్తుంది. సో వాళ్ళని కాకోకుండా వేరే దగ్గర నుంచి తీసుకొచ్చి వాళ్ళకు వేరే వాళ్ళకు ఉపాధి కల్పిస్తే ఇక్కడి వాళ్ళు ఇక్కడ పని చేసుకోలేక డబ్బులు లేక ఇబ్బందులు పడతా సౌదీ, కువైట్ ఇలాంటి దేశాలకు వెళ్ళి అక్కడ వాళ్ళు ఆ షేక్ల దగ్గర కొంతమంది ఇరుక్కుపోయి, కొంతమంది మనం గోట్ లైఫ్ లాంటి సినిమాలు చూస్తా ఉన్నాం, ఎంత పరిస్థితి ఎంత దయనీయంగా ఉంటుందో వేరే దేశాలకు వెళ్తే. సో ఇక్కడ మనకు ఉద్యోగాలు దొరికినప్పుడు అక్కడికి వెళ్ళి మనం కష్టపడాల్సిన అవసరం లే. సో మనకి ఇక్కడ ఉద్యోగాలు కల్పించేటువంటి ప్రయత్నం ఈ జనసేన పార్టీ కూటమి తీసుకోపోతా ఉంది. మేము అక్కడ ప్రచారానికి వెళ్ళిపోయి వెళ్తూ ఉంటే మీరు ఎందుకు వచ్చారు అసలు ఇక్కడికి, ఇవన్నీ మొత్తం గ్లాసే, మీరు వేరే ఊర్లోకి వెళ్ళి ట్రై చేయండి, మీరు అసలు రావాల్సిన అవసరమే లేదు, మేము కళ్యాణ్ బాబు గారికి వేస్తామంటున్నారు అందరూ. సో అది ఒక అదొక హ్యాపీ మాకు. ఇప్పుడు పిఠాపురాన్ని చూసుకుంటే పిఠాపురం అనేది ప్రపంచవ్యాప్తంగా పేరు వినిపిస్తూ ఉంది. ఇప్పుడు ఇంకా కళ్యాణ్ బాబు ఇప్పుడు గెలవబోతున్నాడు. గెలవక ముందే ఐదు వందల కోట్లు నరేంద్ర మోడీ గారితో మాట్లాడి దాని అభివృద్ధి కోసం తేవడం జరిగింది. ఇంకా ఆయన గెలిచిన తర్వాత చాలా ఇండస్ట్రీలు వస్తాయి, చాలా కాలేజీలు రావచ్చు, మెడికల్ కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు, మంచి కంపెనీస్ వస్తాయి పిఠాపురానికి. ఒక పిఠాపురం ఒక ఒక అభివృద్ధి జరిగినటువంటి ఒక నియోజకవర్గంగా బలపడుతుంది. ఈ రైల్వే కోడూరు నియోజకవర్గం కూడా ప్రజలందరికీ నేను చెప్పిందంటే దయచేసి గ్లాస్కి ఓటేయండి.